హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈరోజు పూర్ణం బూరెలు అయితే చేసుకున్నామండి. ఇది మేము ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్తున్నాము, వాళ్ళకి పెట్టడానికి కోసమని చేస్తున్నాం అన్నమాట ఇంట్లో బూరెలు. ఇదిగోండి, మా పిన్ని అయితే హెల్ప్ చేస్తున్నారు మాకు. తనే బూరెలన్నీ వేశారు. ఇదిగోండి, ఇవి పూర్ణం బూరెలు అన్నమాట. ఆల్రెడీ ఈ పూర్ణం బూరెలు మా ఛానల్లో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అందులో అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగోండి, ఒక పక్క బూరెలు వేగుతున్నాయి, ఒక పక్క మేమైతే బూరెలు తింటున్నాము. భలే ఉన్నాయన్నమాట. మా పిన్ని బాబాయ్ అయితే చేస్తున్నారు. పిన్నికి ఏం బాబాయ్ హెల్ప్ చేస్తున్నారండి. చూడండి, వాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకొని మరీ చేస్తున్నారన్నమాట. మీ ఇంట్లో కూడా ఇలానే హెల్ప్ చేస్తారండి. చేస్తే మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా బాబాయ్ అయితే మా పిండికి అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. అగండి, మా పిండి బూరెలు వేస్తుంటే బాబాయ్ అయితే తీస్తున్నారు. అది మేము చేయవలసిన పని అన్నమాట, వాళ్ళు చేస్తున్నారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బూరెలు అయితే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అన్నమాట. వాళ్ళకు కూడా బాగా నచ్చాయండి. Bye bye friends.